बोलो भारत माता की, भारत माता की, भारत माता की जय। हिंद।
నా పేరు చంద్రమోహన్ రెడ్డి. గత నెలలో ఇరవై రెండవ తేదీన పహల్గామ్ గ్రామం అనే గ్రామంలో ఇరవై ఎనిమిది మందిని భారతీయ భారతీయులను అక్కడికి పిక్నిక్ తరపున పోయింటే వాళ్ళను వాళ్ళపై అటాక్ చేయడం చాలా దుర్భాగ్యమైన చర్య, ఉగ్రవాది చేసే చర్య, దుర్మార్గం దుర్మార్గమైన చర్య. దాని అనుగుణంగా ఈరోజు భారతదేశానికి పాకిస్తాన్ యుద్ధం ఏర్పాటు ఏర్పాటు జరిగినది. ఇందులో చాలామంది ఈ యుద్ధంలో పాల్గొనే దానికి మన ప్రొద్దుటూరు తరపున మాజీ సైనికులు తయారై ఉన్నారు. మాకు తెలిసినంత మాత్రం రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఇంతవరకు ఎవరు రిటైర్మెంట్ అయినారో వాళ్ళు పోయేదానికి పోయేదానికి పాల్గొనేదానికి ఆర్డర్ వచ్చి ఆర్డర్ ఇవ్వబోతున్నారని తెలిసినది. ఇంకా ఇంతవరకు మన దగ్గరికి రాలేదు, ఇవ్వబోతున్నారని తెలిసినది. కావున మన ప్రొద్దుటూరు సమాజ సైనికులందరూ ఈ యుద్ధంలో పాల్గొనేదానికి సగర్వంగా చెప్పుకోగలరు, మేము యుద్ధం చేసేదానికి మరి రెడీగా ఉండమని.
ఎక్స్ సుబేదార్ నెల్సన్ ఇండియన్ ఆర్మీలో ఇరవై నాలుగేళ్ళు సర్వీస్ చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ వారి మధ్యలో నుంచి నేను రిటైర్డ్ కావడం జరిగింది. గెలవాలన్నా ఓడాలన్నా కానీ ఆర్మీతోనే పోటీ పడాలి కానీ సైన్యంతోనే ఈ విధంగా ప్రజలను రెచ్చగొట్టే విధంగా విద్వేషాలు చేసే రీతిగా ఉండకూడదు అనేది నేను పాకిస్తాన్కు మన దేశం తరఫున మా మాజీ సైనికులు ప్రొద్దుటూరు తరఫున నేను హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన భారత సైన్యం పాకిస్తాన్ మీద అటాక్ చేయడం మనకు తెలిసిందే. దానికి కానీ ఈరోజు ఇప్పటి మాకు తెలిసిన వార్తల ప్రకారము రెండు వేల పద్దెనిమిది తర్వాత రిటైర్ అయిన వాళ్ళందరినీ కూడా మళ్ళా తిరిగి తీసుకుంటారని చెప్పి ఒక విషయం మాకు తెలిసింది. దానికి కాను ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా పద్దెనిమిది తర్వాతే కాదు, మేమంతా కూడా ప్రొద్దుటూరులో ఉన్న మాజీ సైనికులందరం కూడా భారతదేశం కోసం, భారతదేశ సైన్యానికి మద్దతుగా మేము పోవాలని చెప్పి ఇది నిర్ణయించుకున్నాము. దీనికి గాను ఇక్కడ నాయకులు కానీ అధికార యంత్రాంగం కానీ యంత్రాంగం కానీ మాకు పర్మిషన్ ఇస్తే మేమైతే ప్రొద్దుటూరుని యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుపుకుంటున్నాము. ప్రస్తుతం ఉన్న సోల్జర్ల కంటే మాకు ఎంతో అనుభవము, రైఫిల్స్ను కానీ మిజైల్స్ని కానీ నడిపే విధానము మాకు ఇంకా బాగా తెలుసు. కాబట్టి మేము పోతే భారత సైన్యానికి చాలా మద్దతుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, మేము భారతదేశంలో హిందూ దేశమైనా కూడా అన్ని మతాలకు అనుగుణంగా కలిసి ఎంతో జాగ్రత్తగా ముందుకు పోతూ ఉంటాము. అందరం బాయి బాయి అందరం కలిసి తిరుగుతూ ఉంటాము. మీకు అందరికీ తెలుసు కూడా, అందరూ మన ఇండియాలో అత్యంత ప్రతిష్టాత్మకమైన క్రికెట్ ఉంది. దానికి కెప్టెన్గా మొహమ్మద్ అజారుద్దీన్ ఉన్నాడు. అలాగే ఒక రాష్ట్రానికి ఒమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి, అలాగే ఎన్నో రాష్ట్రాలకు గవర్నర్లుగా ముస్లింలు ఉన్నారు. అలాగే మన డిఆర్డిఓకు అధ్యక్షుడిగా మన దేశ భవిష్యత్తును ఒక ముస్లిం చేతుల్లో పెట్టాము. ఆయన అబ్దుల్ కలాం గారు. ఆయన డిఆర్డిఓకు చైర్మన్గా ఉండి మన అణుబాంబులను తయారు చేయడంలో ఎంతో నిష్ణాతుడై చాలా భారతదేశానికి ఎంతో గౌరవప్రదమైనటువంటి ఈ అణుబాంబులను మనకు తయారు చేసి ఇచ్చాడు. ఆయన ఒక ముస్లిం. అంతేకాకుండా రా మన దేశానికి రాష్ట్రపతిని ఒక ముస్లింలు చేసినాము. ఇటువంటి బాగా కలిసి ఉండే దేశం పైన మత మతోన్మాదాలు విచ్చలవిడిగా చేయడము చాలా బాధాకరము. దీనికి మేము సమర్థంగా తిప్పి కొడతాము. వాళ్ళలో జిహాదులో ఒకటి ఉంది. ఏముంది, మనం జిహాదులో ఎవరైనా చంపితే మాకు మనకు పది పది జన్మలకు స్వర్గము వస్తుందని చెప్పి అనుకుంటుంటారు. అలాగా దాంట్లో ఇంకోటి కూడా ఉంది. అదే ఒకరు ముస్లిం ఒక మహిళ చేతిలో చనిపోతే గిన వాళ్ళకు పది జన్మలు నరకం అనుభవిస్తారు. అది కూడా ఉంది. అందుకే ఈరోజు ఈ యుద్ధాన్ని కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు ఒక మహిళచే దీన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ యుద్ధాన్ని నాయకత్వం వహిస్తుంది ఒక ముస్లిం మహిళ. కాబట్టి మీరు ఎవరైనా కూడా చనిపోయే ప్రతి ఒక్కరు కూడా మా భారతదేశం ముస్లిం మహిళ చేతిలో చనిపోతారని చెప్పి ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ మేమంతా కూడా ముక్తఖండంగా ప్రొద్దు ప్రొద్దుటూరు మాజీ సైనికులందరం కూడా యుద్ధానికి బయలుదేరి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. ధన్యవాదాలు.
పేరు నారాయణ స్వామి. నేను డెబ్బై ఒకటి యుద్ధంలో ఫిరోజ్పూర్లో పనిచేసినాను. అక్కడ మన సైనికులకే కాకుండా పాకిస్తాన్ సైనికులకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చినాం మా హాస్పిటల్లో, ఫిరోజ్పూర్ హాస్పిటల్లో. అక్కడ యుద్ధంలో జరిగే యుద్ధం జరిగేటప్పుడు గాయాల పాలైతే మన సైనికులు వాళ్ళకి తెలుసుకొని వస్తే హాస్పిటల్లో మేము ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళం. అందువల్ల నా నా ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ భారత భారతదేశానికి నా సర్వీస్ అవసరమని అనుకుంటే నేను ఇప్పటికి కూడాను సర్వీస్ చేసేందుకు సిద్ధంగా ఉన్నా. ప్రొద్దుటూరు తరఫున
రెండు వందల మంది.
మెడికలా మొత్తం మూడు వందల మంది లిస్టులో పేర్లు, వీళ్ళందరూ కూడాను దాదాపు అందరూ ఇష్టం ఇష్టంగానే ఉన్నారు దేశానికి సేవ చేసేందుకు. మా సర్వీస్ అవసరం అనుకుంటే అందరూ అందరం కలిసి వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్నాం.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే proddaturnews అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.